పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. సారాంశం ఏంటంటే, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఈనాడు కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్, ఏఐసిసి మాజీ జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ తండ్రి గారు అయినటువంటి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ఢిల్లీ నుంచి ఖమ్మం పక్కన ఉన్నటువంటి గ్రామానికి ఒక రూపాయి పంపిస్తే, రూపాయి అంటే లక్షలు కోట్ల రూపాయలు అనేది, వందల వేల కోట్ల రూపాయలు అనేది, నేను ఒక రూపాయి పంపిస్తే ఇరవై ఒక్క రూ ఇరవై ఒక్క పైసలే సంబంధించినటువంటి కుటుంబానికి, బాధిత కుటుంబానికి చేరుతున్నాయి అనేది ఆయన ఆనాడు ప్రస్తావించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్ష ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు తప్ప మరొకటి కాదు అనేది ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, గుర్తు చేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఏదైతే ఉన్నదో సరే, కారణాలు ఒక్కొక్క ప్రధానమంత్రి ఒక్కొక్క స్పెషలిస్టు చేసుకుంటూ వచ్చారు. దేశంలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి మొదలు పెడితే ఈనాడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ దాకా అనేక దేశాభివృద్ధికి బాటలు వేశారు. ఎందుకంటే ఆనాడు పదిహేను శాతం కూడా అక్షర అక్షరాస్యత లేదు, ఇవాళ డెబ్బై ఎనభై శాతానికి అక్షరాస్యత వచ్చింది. త్రాగునీరు సాగునీరు లేదు, ఇవాళ చేసుకుంటూ వచ్చాం. ఇళ్ళు లేవు, చేసుకుంటూ వచ్చాం. సాగునీటి ప్రాజెక్టులు కట్టుకుంటూ వచ్చాం. పెన్షన్లు ఇస్తా ఉన్నాం, ఆరోగ్యశ్రీలు ఇస్తున్నాం, ఆయుష్మాన్ భవాలు ఇస్తా ఉన్నాం. సో ఎంతో కొంత చేసుకుంటూ వచ్చారు. కానీ చేయాల్సినంత చేయలేదనే దాని మీదనే మాకు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి సోదరులారా, సోదరీమణులారా. సో ఈ నేపథ్యంలో చాలామంది దేశంలో చాలామందికి అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు తీసుకోవాలంటే ఈ క్రమంలో జన్ధన్ ఖాతాల పేరుతోని ఈనాడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం జన్ధన్ ఖాతాలతోని అకౌంట్ల పేరుతోని అకౌంట్స్ సుమారుగా పద్నాలుగు పదిహేను కోట్ల పైగా అకౌంట్లు పో చేసినట్టుగా మనం పత్రికల్లో, మ్యాగజైన్స్లో చూసినట్టు నేపథ్యం మనం చూసాం. ఇందులో వందకి యాభై ఆరు శాతం మహిళల అకౌంట్లు అనేది ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. ఆ విధంగా ఈ అకౌంట్లు ఓపెన్ చేయటం, ఈ అకౌంట్లు ఓపెన్ చేసిన తర్వాత జీరో బ్యాలెన్స్ ఉంటే అకౌంట్లలో అవి డెమాలిష్ చేస్తూ వచ్చినాయి ప్రైవేట్ బ్యాంకులు లాంటి. ఈ క్రమంలో చాలా ఇబ్బంది అయింది. సో ప్రభుత్వమే దాన్ని చొరవ చేసి, ప్రభుత్వమే చొరవ చేయటం వల్ల మళ్ళీ అకౌంట్లు నిలబట్టడం, ఏదైతే రాజీవ్ గాంధీ ఆ రోజు నేను వేసినటువంటి డబ్బులు మళ్ళీ ప్రజలు చేరట్లేదు అన్నటువంటి బాధ నుంచి వాళ్ళ అకౌంట్లోనే కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో ఐదు వందల అకౌంట్లు వేసింది, నెలకు ఐదు వందలు అంటే వాళ్ళ లెక్కలేందో మరి ఐదు వందలకి నిత్యావసర సరుకులన్నీ వస్తాయి, మరి అదే లెక్క. సరే వేస్తే పెన్ ఈరోజు పెన్షన్లు కానీ, లేకపోతే ఇంకా ఏమైనా అమౌంట్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ఇళ్ల బిల్లులు కానీ, లేకపోతే ఇంకేదన్నా స్కీమ్కి సంబంధించి కానీ, ఇంకేమైనా లోన్కి సంబంధించి కానీ ఆధార్ లింకప్తో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ వల్ల లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్, సిబిల్ స్కోర్ దాకా మనం వెళ్తా ఉన్నాం. ఆ విధంగా ఈ దేశానికి సంబంధించి ఇందిరాగాంధీ టైంలో బ్యాంక్ నేషనలైజ్ చేసింది, అదొక భాగం. కానీ నేషనలైజ్ చేసినంత మాత్రాన ప్రజలకి అకౌంట్స్ లేకపోతే ఏం ఉపయోగం? అందుకోసం బ్యాంకుల అకౌంట్ ఉండటం వల్ల ఈసారి ఈ దెబ్బలో, అంటే ఈ దఫా అనొచ్చు, నాకు గ్రామీణ భాష వచ్చేస్తా ఉంది ప్రజలతో మాట్లాడినప్పుడు, ఈ దెబ్బలో అంటున్నాను, ఈ దఫా ఈ దఫాకు సంబంధించి ఎక్కువ మంది ప్రజలకి ఉపయోగం జరిగిందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఏటీఎం కార్డు లాగా ప్రతి జన్ధన్ ఖాతాకి రూపే డెబిట్ కార్డు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాము. ఆ ఖాతాలను నిలబెట్టే ప్రయత్నం కూడా భారత ప్రభుత్వం చేసింది. రాజకీయాల్లో ఎన్నైనా ఉండొచ్చు ఎన్నికలప్పుడు, అధికార ప్రతిపక్షాలు లేక లేకపోతే జాతీయ ప్రాంతీయ పార్టీలు లక్ష తొంభై ఉన్నాయండి. రెండు వేలు మూడు వేల రాజకీయ పార్టీలు ఉన్నాయి. మొన్న ఈ మధ్య చూసినప్పుడు రెండు వేల ఐదు వందల పైగా ఉన్నాయి. ఉండనియండి, వాళ్ళు రాజకీయాలు చేసుకోనండి. ఈ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి వచ్చినప్పుడు ప్రజలందరికీ సంబంధించినటువంటి స్కీమ్స్ అమలు చేయాలి. వాటిని ప్రజలకి ఉపయోగపెట్టి వాళ్ళని మరింత మెరుగైనటువంటి బెటర్మెంట్ జీవితంలోకి తీసుకొచ్చే బాధ్యత పాలక ప్రభుత్వాలకు కూడా ఉన్నదే. అది వాళ్ళ చిత్తశుద్ధి కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరుకు ముందు జన్ధన్ ఖాతా ప్రారంభించినటువంటి వాళ్ళకి ముప్పై వేల జీవిత బీమా లైఫ్ ఇన్సూరెన్స్ ఇచ్చింది. అందరికీ పెట్టండి. ఈ సొమ్మేం పోయింది? జీవిత బీమా ఫార్ములా తెలుసు కదా, చచ్చిపోతేనే వస్తే ఏదో పెడతారు కదా. ఎల్ఐసి ఎట్లా నడుస్తుంది, రకరకాల కంపెనీలు కూడా అట్లా నడుస్తున్నాయి. ప్రభుత్వ రంగంలో, కోఆపరేటివ్ సెక్టార్లో, ప్రైవేట్ కంపెనీలు కూడా ఆ ఫార్ములా మీద నడుస్తున్నాయి. సో అందరికీ ఇచ్చేసేయండి. ఆ విధంగా వాళ్ళు ఆ జన్ధన్ అకౌంట్లని ఖచ్చితంగా మెయింటైన్ చేయడానికి, మీరు ఇచ్చే ప్రభుత్వ పథకాలు ప్రజల అకౌంట్లోకి పోవటానికి, మీరు ఒకవేళ బీజేపీ వాళ్ళు పదహారు లక్షలు వేస్తారన్నారు కదా ప్రజల అకౌంట్లలో, అవి కూడా అందులో పట్టడానికి ఉపయోగం జరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేసరికి యాభై ఆరు యాభై ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల అకౌంట్లు జన్ధన్ ఖాతాలు అయినట్టుగా అర్థమవుతుంది. ఇందులో ఆ విధంగా మంచిదే, స్వాగతిద్దాం. డబ్బులు ఉంటాయా లేవా వాళ్ళ ప్రజలకు సంబంధించి అకౌంట్లు వేస్తున్నారుగా, అన్నిటికి సంబంధించి గ్రామీణ ఉపాధి హామీ పథకానికి డబ్బులకు సంబంధించి కూడా అకౌంట్లు వేస్తూ ఉన్నారు, స్వాగతిద్దాం. యాభై మూడు పాయింట్ సున్నా మూడు కోట్ల నుంచి పదమూడు పాయింట్ నాలుగు కోట్ల నిరుపయోగంగా ఉన్నాయి. అంటే ఇరవై మూడు శాతం, వందకి ఇరవై మూడు శాతం అకౌంట్లు అసలు నిరుపయోగంగా ఉన్నాయి. ఫార్మల్గా ఏదో ప్రభుత్వం ఇస్తాను వీళ్ళు హడావుడి చేసి ఉంటారు. సో ఏదున్నా వాళ్ళకు కూడా అకౌంట్లు ఉండటం మంచిది, ఎందుకంటే అకౌంట్ లేని వాళ్ళు ఓపెన్ చేశారు కాబట్టి. కొంతమంది దళారీలు ఏమైందంటే అకౌంట్లు ఉన్నా ఇంకొక అకౌంట్ ఓపెన్ చేపిస్తున్నారు. చేయండి, మంచిది. రెండు అకౌంట్లు నాలుగు అకౌంట్లు ఉన్నాయండి మెయింటైన్ చేయగలిగితే. పేదలకు కనీసం ఒక అకౌంట్ అయినా ఉండాలి. ఉన్నోళ్ళకి నాలుగు అకౌంట్లు పది అకౌంట్లు ఉన్నాయండి. ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ వాళ్ళు చూసుకుంటారు, అట్లా ఉందండి. మరింత ధనవంతులు ఈ డైరెక్ట్ ట్యాక్స్ కడతారు, అట్లున్నాయండి. పేదలకి నిరుపేదలకి ఈ దేశంలో ఉన్నటువంటి సంపద సృష్టికర్తలు అందరికీ కూడా, ఈ దేశవాసులందరికీ కూడా ఆ విధంగా అందే ప్రయత్నం చేయాలి. ఇక ఈ జన్ధన్ అకౌంట్లకు సంబంధించి మనం వచ్చినప్పుడు ఉత్తరప్రదేశ్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల అకౌంట్లు ఉన్నాయి. బీహార్లో ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల అకౌంట్లు ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఒక కోటి ఏడు లక్షల అకౌంట్లు ఉన్నాయి. సో రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై ముప్పై ఒకటి నుంచి యాభై ఆరు పాయింట్ రెండు కోట్ల జన్ధన్ ఖాతాలను ఓపెన్ చేసింది భారత ప్రభుత్వం. వాటిలో ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్ల ఖాతాదారులు గ్రామాలు, చిన్న పట్టణాలు, బ్యాంకుల శాఖలలో చేయడం జరిగింది. సో పెద్ద పట్టణాలు, నగరాలు, బ్యాంకు శాఖలలో పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల ఖాతాలు అక్కడ ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. మొత్తం జన్ధన్ ఖాతాదారుల్లో ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల మంది రూపే కార్డులు కూడా ఇచ్చినటువంటి నేపథ్యం. సో జన్ధన్ ఖాతాల్లో మొత్తం డిపాజిట్లు రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లు అందులో చేరుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. యాభై ఆరు శాతం జన్ధన్ ఖాతాల్లో మహిళలవన్నీ నేను మొదటే చెప్పాను. సో ఇది పరిస్థితి. ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ జన్ధన్ ఖాతాల వల్ల ఉపయోగం జరిగిందంటే మంత్రి గరీబ్ కళ్యాణ్ పథకం కింద కోట్ల రూపాయలు ఇందులో వేయడానికి ఆస్కారం కలిగింది. అదేవిధంగా దేశంలో యాభై తొమ్మిది శాతం కుటుంబాలకు, ముప్పై ఐదు శాతం వయోజనులకు బ్యాంక్ ఖాతాలు ఉండేవి. జన్ధన్ ఖాతాలు అమల్లోకి వచ్చిన తర్వాత పదకొండేళ్లలో వంద శాతం కుటుంబాలకు, తొంభై శాతం మంది వయోజనులకు బ్యాంక్ ఖాతాలు వచ్చినాయి. జన్ధన్ ఖాతాల వల్ల ఉపయోగం జరిగిందనేది మనకు అర్థమవుతా ఉంది. సో దేశంలో బ్యాంక్ ఖాతాల సంఖ్య యాభై ఆరు పాయింట్ రెండు కోట్లు దాటింది. రెండు వేల పదిహేను మార్చితో పోలిస్తే నాలుగు రేట్లు పెరిగింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు నాటి చూసుకున్నప్పుడు సో పద్దెనిమిది ఒక కోటి ఎనభై లక్షల తొంభై ఆరు వేల నూట ముప్పై కోట్లు. నేను మళ్ళీ చెప్తాను, ఒక కోటి ఎనభై లక్షల తొంభై ఆరు వేల నూట ముప్పై కోట్ల అకౌంట్లు ఇందులో ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. అన్ని అన్ని అకౌంట్స్. సో జన్ధన్ ఖాతా వల్ల ఉపయోగం జరిగిందనేది కొద్దిపాటి చిన్న చిన్న విమర్శలు ఉన్నా కూడా ఉపయోగం జరిగిందని చెప్పక తప్పదు. సో డేటా చెప్పేటప్పుడు కొంచెం చూసుకొని చెప్పకపోతే ఫిగర్స్ ఏదైతే ఉన్నాయో అంకెలు మూలాన్ని దెబ్బతీస్తాయి కాబట్టి కొంచెం చూసుకొని చెప్తా ఉన్నాను. ఇదే కాకుండా గత వీడియోస్లో కూడా ఆ అంకెలు బ్యాలెన్స్ ఒకటి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పడుతుంది. ఉన్న ఫ్యా ఉన్న డేటా ఇన్ఫర్మేషన్ ఏదైందో యాజ్ చెప్పాలి కాబట్టి ఆ విధంగా చెప్తాను. సో ఆన్లైన్ మోసాలు ఇవన్నీ పేదలకి బేదలకి జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. జన్ధన్ పథకం పన్నెండు సంవత్సరాల్లో ప్రవేశించిన సందర్భంగా మరిన్ని ప్రయోజనాలు అందించాలండి. దీనిలో భాగంగా కొత్త వాళ్ళకి చేయటం, కేవైసీ వివరాలు నమోదు చేయటం, ఏడాదికి ఒకటి నుంచి ఈ నెలాఖరు బ్యాంకుల ఖాతాలు వాటిని క్యాంపెయిన్స్ చేయటం, శిబిరాలు నిర్వహించడం, కేంద్ర ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ వైపు అడుగులు వేయటం, ఆ విధంగా ముందుకు పోవాలని. సో జన్ధన్ ఖాతాల వల్ల ఎంతో కొంత ఉపయోగం జరిగింది. ఏమన్నా పెన్షన్లు కానీ, లేకపోతే లోన్స్ కానీ, లేకపోతే రైతు లోన్ కానీ, వ్యవసాయ కూలీ లోన్ కానీ, ఉపాధి హామీ పనులు కానీ, ఇంకేమైనా ప్రభుత్వం అక్కడ నుంచి ఏదైనా కరువు కాటకాలు వచ్చినప్పుడు అందులో అకౌంట్లు వేయటం కానీ, రైతు ఖాతాలకు కానీ, కూలి ఖాతాలు కానీ బ్యాంక్ అకౌంట్లు ఉండటం మంచిది. దేశ ప్రజలందరికీ ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం లేకపోతే బీజేపీ ప్రభుత్వం విదేశాల్లో ఉన్న బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి అకౌంట్లో పద పదహారు లక్షలు వేస్తాను అని అన్నారు కదా, పదిహేను లక్షలు వేస్తాను, పదహారు లక్షలు, అప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఏ విధంగా ఉన్నా అకౌంట్లు ఉండటం మంచిది. ప్రజలు ఇళ్లలో అవసరమైనటువంటి డబ్బులు దాచుకొని మిగిలిన బంగారం డబ్బులు అవన్నీ బ్యాంకు లాకర్లో బ్యాంకులు వేయడంలో ఉపయోగం జరుగుతుంది. దొంగతనాలు తగ్గిపోతాయి. అవి దొంగతనాలకు సంబంధించి ఆస్కారం లేదు. బ్యాంకులు ఇలా చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎదురేలాగా పోలీసులు మభ్య పెట్టడం అది చేయడం ఇవన్నీ ఉండవు. సో ఆ విధంగా ముందుకు పోతున్న క్రమాన్ని తెలియజేసుకుని జనధన్ ఖాతాలను స్వాగతిస్తూ వాటిని నిలబెట్టి ప్రజలు ఇంకా ముందు ముందుకు తీసుకుపోయే అవకాశం ఉందని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.